నెల్లూరు జిల్లాలో ధాన్యం రైతులు దళారుల దగాతో మోసపోతున్నారు. జిల్లాలో వరి కోతలు నలభై శాతం పూర్తవగా ముప్పై శాతం ధాన్యాన్ని అన్నదాతలు విక్రయించారు. గురువారం అకస్మాత్తుగా కురిసిన వర్షానికి అనేక ప్రాంతాల్లో ధాన్యం తడిసిపోయింది. ధాన్యాన్ని కాపాడుకునేందుకు రైతులు అగచాట్లు పడుతున్నారు. కొనుగోలు కేంద్రాలపై స్పష్టత లేకపోవటం, వర్షాలు కురుస్తుండటంతో గత్యంతరం లేక దళారులకు తక్కువ ధరకే ధాన్యం విక్రయించాల్సి వస్తుందని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తగ్గిన ధరలతో ఎకరాకు సుమారు పదివేల వరకు నష్టపోవాల్సి వస్తోందంటున్న కర్షకులతో మా ప్రతినిధి రాజారావు ముఖాముఖి.
నెల్లూరు జిల్లాలో ప్రస్తుత సీజన్లో దాదాపు ముప్పై శాతం వరి కోతలు పూర్తయి కొనుగోలు కూడా ప్రారంభమయ్యాయి. అయితే ఇంతవరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోవడంతో రైతులు తీవ్రంగా నష్టపోతా పోతున్నామని తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ కొందరు రైతులు ఉన్నారు, వారు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారో అడిగి తెలుసుకుందాం.
రైతుల పరిస్థితి దారుణంగా ఉంది. ఈ రబీ సీజన్లో వరి ధాన్యం దిగుబడి వస్తుంది, కానీ ధాన్యం కొనుగోలు చేసేవాళ్ళు అర్ధానం అడుగుతారు. నిన్న వచ్చి కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది పదహారు వేలకు అడిగారు, ఇవాళ పదిహేను వేలు అంటున్నారు. వెయ్యి పది వచ్చి పదమూడు వేల ఐదు వందలకు అడుగుతున్నారు. రైతుల పరిస్థితి ఘోరంగా ఉంది. ఇంకా ఉంది, దిగుబడులు ఏమో వస్తున్నాయి, కానీ కొనేవాళ్ళు దళారుల మధ్యలో వాళ్ళు కొనాలి. ఈ లోపల ఇక్కడ వర్షాలు పడి అందరి పరిస్థితి దారుణంగా ఉంది. కొనుగోలు కేంద్రాలు తెరవలేదు, అది ఇంకా చెప్పలే, వాళ్ళు చేస్తామంటున్నారు కానీ ఇంకా చేయట్లేదు. అయిపోతాయి, ఇంకొక పది రోజులకు మళ్ళీ సంగం మండలం మొత్తం కో కోతలు అయితే అయిపోతాయి, వరి కోతలు. దాన్ని మరి దిగుబడి పరిస్థితి ఏం బాగానే ఉంది, కానీ కొనుగోలు అయితే ఇబ్బందిగా ఉంది.
ధరలు వచ్చి పదమూడు వేలు, పదమూడున్నర అయ్యా, పద్నాలుగు రకరకాల పడుతున్నాడు దళారులు. రేపు మనిషికో డలారి, రేటుకో దళారు పడుతున్నాడు. రేటు ఏం లేపాయా, వర్షాల దెబ్బకు అన్ని సమక్కం లేవు. వర్షం వచ్చి పడిపోతుండే, రేటు ధరలు లేవు, మొదటి ధరలు లేవు, ఏమీ లేవు. రైతులు కిందకిళ్ళిపోతుండే, కొనుగోలు కింద ఏం లేపాయా, సీఎంఆర్ కింద తోలుకోపాయా, అన్నీ అట్టే ఉండే. రైతులు ఏం చేస్తారు నష్టపోక? ఆ దళారులే దేవుళ్ళు. ఆ దళారులు ఏమంటే మా ఊరికి ఆ లోపల లో బేరం కొడతారు దళారులు. పదమూడు వేలు పద్నాలుగు వేలు రాకా నుంచి కింద పడతా ఉన్నారు. రోజుకు నాలుగు వందలు మూడు వందలు తగ్గుతానే ఉంది. నిన్న ఒక రేటు, ఇవాళ ఒక రేటు, మార్కెట్ డౌన్ అయిపోతా ఉండే. ఏ నెల పదహారు పదహారున్నర వెయ్యి పడుతున్నారు. అది ఇరవై ఇరవై రెండు వేలు ఉండింది. ఇరవై రెండు వేలు పంతొమ్మిది వేలు ఆడికి ఆగిపోయింది. పంతొమ్మిది వేలు మంచి ధర అప్పట్లో. ఇప్పుడు చూస్తే పదహారున్నర వెయ్యి, పదహారు వేలే ఈరోజు. తడిస్తే ఇంకా కిందకు వస్తూ ఉంటారు.
చాలా తక్కువగా ఉన్నాయి సార్. కానీ ఏంటంటే మా రైతులకు కన కష్టంగా ఉంది. రై రైతులు మనసానికి గిట్టుబాటు ధరలు కాదు. గిట్టుబాటు ధరలు ఉంటేనే కదా రైతు బతికేది, అందరూ ధాన్యం వచ్చేది. అసలు ఏదీ లేదు ఆధారం. కొనుగోలు కేంద్రాలు అసలు లేవు, బొత్తిగా అసలు కేంద్రాలు లేవు. ఎక్స్పోర్ట్ లేదు పైకి. మా మిల్ల మిల్లు మిల్లుకు పోతుంది, లోకల్ మిల్లుకి లైన్కి బండ్లే ఇట్లేదు. లైన్కి పోతే రైతులకు గిట్టుబాటు ధరలు వస్తాయి. లోకల్ అన్నీ లోకల్ పెడుతున్నారు. అంతకుముందు పదహారు వేల ఐదు వందలు ఇరవై రెండు వేల రూపాయలు కేఎంలు ఉండి ఈ ఏని పదులు వచ్చి పద్దెనిమిది వేల ఐదు వందలు ఉండి ఇప్పుడు ఇప్పుడు ఈ పద్నాలుగు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలకు తగ్గిపోయిన రేట్లు రోజు రోజు తగ్గిపోతుంది. రోజుకు నాలుగు వందలు ఐదు వందలు తగ్గిపోతూ ఉండి ఇదైతే కంపల్సరీ రైతులకు ఇబ్బందే.
అంటే ఒక్కసారిగా రెండు మూడు వేల రూపాయలు ధరలు పడిపోయే కారణం కొనుగోలు కేంద్రాలు లేకపోవడం. అందరూ కూడా దళారులు వ్యాపారులకే ఈ వీటిని విక్రయిస్తున్నారు. అందులో ప్రధానంగా ఎవరికి కూడా ఆరబోసుకునేందుకు అవకాశం లేకపోవడంతో రోడ్ల మీదనే, జాతీయ రహదారి మీదనే ఆరబోసి వీటిని దళారికి పొలాల్లో అమ్ముతున్న పరిస్థితి నెల్లూరు జిల్లాలో కనిపిస్తుంది. ఇప్పటికైనా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తే మిగిలి ఉన్న అరవై శాతం అయినా కొనుగోలు చేస్తామని చెప్పి ధరలు వస్తాయని చెప్పి రైతులు అంటున్నారు. నెల్లూరు నుంచి కెమెరామాన్ హరీష్ బాబుతో రాజారావు, ETV news.